భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల తొంభై రెండు యొక్క వివరణ. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల తొంభై రెండు అధ్యాయం రెండు రుణాలు తీసుకోవడం కింద పార్ట్ ట్వెల్వ్ ఆర్థికం, ఆస్తి, ఒప్పందాలు మరియు దావాలు లో భాగం. ఈ ఆర్టికల్ భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం యొక్క రుణాలు తీసుకునే అధికారాలను చర్చిస్తుంది. ఆర్టికల్ రెండు వందల తొంభై రెండు యొక్క ముఖ్య అంశాలు. కేంద్ర ప్రభుత్వ రుణాలు తీసుకునే అధికారం. భారత ప్రభుత్వ కార్యనిర్వాహక అధికారంలో డబ్బు తీసుకునే అధికారం ఉంటుంది. ఈ రుణం భారత సంఘటిత నిధి. ఇది అన్ని ఆదాయాలు మరియు రుణాలతో సహా భారత ప్రభుత్వ ప్రధాన ఖాతా యొక్క భద్రతపై జరుగుతుంది. పరిమితులను నిర్ణయించడంలో పార్లమెంటు పాత్ర. చట్టం ద్వారా రుణాలు తీసుకునే మొత్తంపై పరిమితులను నిర్ణయించే అధికారం పార్లమెంటుకు ఉంది. ఆర్థిక మరియు ఆర్థిక అవసరాలను బట్టి ఈ పరిమితులను కాలానుగుణంగా మార్చవచ్చు. హామీలు ఇవ్వడం. కేంద్ర ప్రభుత్వానికి హామీలు ఇచ్చే అధికారం కూడా ఉంది. ఇతర సంస్థలు తీసుకున్న రుణాల తిరిగి చెల్లింపును నిర్ధారించడం. అప్పులు తీసుకున్నట్లే పార్లమెంట్ అటువంటి హామీలపై పరిమితులను నిర్ణయించవచ్చు. ఆర్టికల్ రెండు వందల తొంభై రెండు యొక్క ఉద్దేశ్యం ప్రభుత్వ రుణాలు పార్లమెంటు ద్వారా నియంత్రించబడతాయని నిర్ధారిస్తుంది. ఆర్థిక అస్థిరతకు దారితీసే అధిక రుణాలను నిరోధిస్తుంది. అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలకు అవసరమైన నిధులను నిర్ధారిస్తూ ప్రభుత్వం ఆర్థిక బాధ్యతాయుతంగా నిర్వహించడానికి అనుమతిస్తుంది. ముగింపు. ఆర్టికల్ రెండు వందల తొంభై రెండు భారత ప్రభుత్వ రుణాలు తీసుకోవడానికి రాజ్యాంగ చట్టాన్ని అందిస్తుంది మరియు పార్లమెంటరీ పర్యవేక్షణ ద్వారా జవాబుదారీతనం మరియు ఆర్థిక క్రమశిక్షణను నిర్ధారిస్తూ అధికారాలకు హామీ ఇస్తుంది. భారత సంవిధానము భాగము పన్నెండు విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము రెండు అప్పు చేయుట. ఆర్టికల్ రెండు వందల తొంభై రెండు భారత ప్రభుత్వముచే అప్పు చేయుట. సంఘము యొక్క కార్యపాలకాధికారములో పార్లమెంటు ఆయా సమయములందు శాసనము ద్వారా ఏవేని పరిమితులను నియతపరిచినచో అట్టి పరిమితులలోపున భారత సంచితనిధి యొక్క ప్రతిభూతిపై అప్పు చేయుటయు, అట్లు నియతపరచబడిన పరిమితులు ఏవేని ఉన్నచో అట్టి పరిమితులలోపున హామీలనిచ్చుటయు చేరియుండును.
The Constitution of India. Part twelve. Finance, Property, Contracts and Suits. Chapter two, Borrowing. Article two hundred ninety-two. Borrowing by the Government of India. The executive power of the Union extends to borrowing upon the security of the Consolidated Fund of India within such limits, if any, as may from time to time be fixed by Parliament by law and to the giving of guarantees within such limits, if any, as may be so fixed.